నమస్కారం అండి, నేను డాక్టర్ ప్రదీప్, భాస్కర హాస్పిటల్ షాపూర్ గండిమైసమ్మలో చేస్తున్నాను అండి. ఈ మధ్య చాలా యంగ్స్టర్స్ కానీ లేదా ఓల్డ్ పీపుల్ కానీ తలనొప్పి, headache అని చెప్పి చాలామంది వస్తూ ఉన్నారు. ఇంకా బాగా పెరుగుతున్నాయి ఈ కేసెస్, ఈ headache కేసెస్ ఇవన్నీ పెరుగుతున్నాయి. సో అసలు ఇవి రాకుండా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? అసలు ఈ headache మనం ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఏమైనా బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ ఏమైనా వేరే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా అన్నది మనం తెలుసుకుందాం. ఈ headache అనేది నైంటీ పర్సెంట్ వచ్చేది ప్రైమరీ headache అంటాం. ప్రైమరీ headache అంటే లైక్ క్లస్టర్ headache అని, టెన్షన్, అవన్నీ మనం ఇండివిజువల్గా డిస్కస్ చేద్దాం. టెన్షన్ headache అని, లేదా మైగ్రేన్ అలా, లేదా పెర్సిస్టెంట్ న్యూ headache అని చెప్పి ఇలా నాలుగు రకాలు ఉంటాయి. ఇవి కాకుండా సెకండరీ headache అంటాం. సెకండరీ headache అంటే ఇది మామూలుగా నార్మల్ కాదు, వెరీ రేర్, కానీ చాలా డేంజర్ అనమాట. అంటే దీనిలో కొన్ని డేంజర్, మెయిన్గా సైనస్ ప్రాబ్లం వల్ల వచ్చే headache, లేదా బ్రెయిన్లో ఏమైనా బ్లడ్ వెజల్స్ బ్లీడ్ అవ్వడం వల్ల వచ్చే headache, లేదా ఇన్ఫెక్షన్స్, కొన్ని సందర్భంలో కొన్ని టైప్ ఆఫ్ మెడిసిన్స్ వల్ల వచ్చే headache, ఇలా చాలా రకాల headache ఉంటుంది. దీన్ని సెకండరీ headache అంటాం. మనం అసలు headache, ఏ headache ఏంటి, దేనికి ఏ ట్రీట్మెంట్ అన్నది దాని యొక్క టైప్ బట్టి మనం డిస్కస్ చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ టెన్షన్ headache అంటాం. ఇది వెరీ కామన్ అనమాట. చాలామంది జాబ్ స్ట్రెస్ వల్ల, వర్క్ వర్క్ స్ట్రెస్ వల్ల, లేదా ఎక్కువగా తిరగడం వల్ల, ఎక్కువ స్ట్రెస్ ఒత్తిడి తీసుకోవడం వల్ల వచ్చే headache టెన్షన్ headache. ఈ టెన్షన్ headache అనేది, తలనొప్పి అనేది ఏదైనా ఒక సైడ్ వచ్చే అవకాశాలు ఉంటాయి, లేదా కొంతమంది అమ్మాయిలకి టెన్షన్ పీరియడ్స్ వల్ల కూడా ఈ టెన్షన్ headache వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఇది ఓన్లీ వన్ సైడ్, అంటే ఈ ఫ్రంట్ సైడ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట ఈ టెన్షన్ headache అనేది. ఇది మోస్ట్ కామన్ అండ్ ట్రీట్మెంట్ అనేది మనం ఇస్తే సరిపోతుంది, దీనికి ఏం మనం కోర్సు వాడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు మనం మైగ్రేన్ గురించి డిస్కస్ చేద్దాం. ఇది కూడా చాలా కామన్, టెన్షన్ headache తర్వాత సెకండ్ మోస్ట్ కామన్ అనమాట. ఈ మైగ్రేన్ headache అనేది థ్రోబింగ్ పెయిన్ ఉంటుంది. అంటే తలలో రెండు వైపులా ఎవరో గుద్దుతున్నట్టు మనకి పెయిన్ అనేది వస్తుందన్నమాట ఈ మైగ్రేన్. ఈ మైగ్రేన్ అనేది చాలామందికి six months, one year, two years నుంచి కూడా రెగ్యులర్గా ఉంటూ ఉంటుంది. వారంలో రెండు మూడు సార్లు, నాలుగు సార్లు వస్తూ ఉంటుంది. అది దానికి ట్రిగ్గర్స్ ఉంటాయి అన్నమాట. ట్రిగ్గర్స్ అంటే ఏమైనా లైక్ headache జనరల్గా ఉండే ట్రిగ్గర్సే, లైక్ టైంకి తినకపోవడం కానీ, డిప్రెషన్ కానీ, ఇలా చాలా ఉంటాయి అన్నమాట. ట్రిగ్గర్స్ ఉంటాయి ఈ మైగ్రేన్ headache. ఇంకోటి ఏంటంటే ఈ మైగ్రేన్ headache ఉన్న వాళ్ళు వాళ్ళకి వామిటింగ్స్, అంటే ఈ headache వల్ల ఒక వామిటింగ్స్ కానీ లేదా ఒక మోషన్ కానీ వెళ్ళడం వల్ల వాళ్ళకి headache అనేది తగ్గే అవకాశం ఉంటుంది. అట్ the same time వాళ్ళు ఎప్పుడు కూడా నాసియా ఫీలింగ్ ఉంటుంది, కడుపులో డిస్కంఫర్ట్ అని, ఇలాంటి కంప్లైంట్స్ అన్నీ మైగ్రేన్ headache లో వీళ్ళు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఇవే కాకుండా ఇంకొక రెండు హెడేక్స్ ఉంటాయండి, అదే క్లస్టర్ headache అంటాం. ఇది చాలా సివియర్ ఉంటుంది. అంటే ఎంత సివియర్ అంటే మనకి తలలో కత్తితో పొడుస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది ఒక్కసారి స్టార్ట్ అయిందంటే ఎయిట్ టు టెన్ అవర్స్ కూడా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ఈ ప్రైమరీ హెడేక్లో ఈ క్లస్టర్ headache ఇది మనం తట్టుకోలేరు. డాక్టర్ దగ్గరికి వచ్చి పెయిన్ కిల్లర్స్ ఇవి ఏవో ఒకటి వాడాల్సిన అవసరం అయితే పడుతుంది ఇది. దీని తర్వాత న్యూ పెర్సిస్టెంట్ headache, అంటే headache అనేది ఎప్పుడు రానోడు ఫస్ట్ టైం వచ్చిన హెడేక్ని న్యూ పెర్సిస్టెంట్ headache అంటాం. ఇది సివియారిటీ అంత ఉండదు, చాలామందికి స్ట్రెస్ వల్ల వస్తుంది అనమాట. ఇది కూడా మనం ట్యాబ్లెట్స్ జస్ట్ డోలో ట్యాబ్లెట్ వేసుకున్నా కూడా తగ్గిపోతుంది. సో ఇప్పుడు సెకండరీ headache గురించి డిస్కస్ చేద్దాం. సెకండరీ headache అంటే నార్మల్గా వచ్చే headache కాకుండా ఏదైనా ప్రాబ్లం వల్ల వచ్చే headache, అంటే సైనస్ ప్రాబ్లం. సైనస్ ప్రాబ్లం ఏంటి? కోల్డ్, కాఫ్ ఇలాంటివి ఏమైనా సైనస్ ప్రాబ్లం వల్ల వచ్చే headache ఉంటుంది. ఇవే కాకుండా కొన్ని మెడికేషన్స్ అంటే కొన్ని టైప్ ఆఫ్ ట్యాబ్లెట్స్ వల్ల లేదా వీటి వల్ల కూడా వచ్చే headache, బ్రెయిన్లో క్లాట్స్ వల్ల వచ్చే హెడేక్స్ ఉంటాయి. ఈ సెకండరీ హెడేక్లో మనం మెయిన్గా కొన్ని చూసుకోవాలి, అంటే డేంజరస్ సైన్స్ అంటాం. ఈ సైన్స్ మీకు కనబడితే ఖచ్చితంగా మీరు డాక్టర్కి చూపించుకోవాలి. మెయిన్గా డేంజరస్ సైన్స్ ఏంటంటే కళ్ళు తిరగడం, తలనొప్పి, అంటే తలనొప్పి అంటే నార్మల్గా కాకుండా కంటి చూపు అనేది మందగించడం, ఏదైనా బ్లర్రింగ్, కళ్ళు అనేది మసకబారడం, లేదా వామ్ బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఫీవర్ లేదా బ్యాక్ లాగడం, ఇలాంటివన్నీ ఏమైనా కనబడితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలండి. ఇప్పుడు మనం ఈ హెడేక్కి ట్రిగ్గర్స్ తెలుసుకుందాం. అంటే ఈ తలనొప్పి ఉండే వాళ్ళకి కొన్ని ట్రిగ్గర్స్ ఉంటాయి. అంటే మీకు చెప్పే కదా, తక్కువగా నిద్రపోవడం, లేదా ఎక్కువగా సౌండ్స్ విన్నప్పుడు ఈ headache అనేది పెరగడం, ఎక్కువగా ఫోన్స్ చూడడం, లేదా బాగా బ్రైట్ ఎండలోకి వెళ్ళి వచ్చి వెళ్ళి వచ్చిన వెంటనే హెడే headache రావడం కానీ, లేదా కొన్ని ఇంట్లో కొన్ని స్మెల్స్ వల్ల, అంటే కార్లో స్మెల్స్ వల్ల వీటి వల్ల వచ్చే హెడేక్స్ ఉంటాయి, లేదా వెదర్ చేంజ్ అవ్వడం వల్ల, లేదా ఆల్కహాల్ బాగా తాగి నెక్స్ట్ డే హ్యాంగ్ ఓవర్ అయ్యి వచ్చే headache, కాఫీలు టీలు బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఆ కాఫీ టైంకి తీసుకోకపోవడం వల్ల వచ్చే headache, ఇవన్నీ ట్రిగ్గర్స్. సో ఇలాంటివన్నీ మనం తగ్గించుకోవాలి. కాఫీలు, టీలు, ఆల్కహాల్, స్మోకింగ్ ఇవన్నీ అలవాట్లు కూడా మనం తగ్గించుకొని స్వీట్స్, చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ అన్నవి కొంతమంది ఇలాంటివి కూడా తగ్గించుకోవాలి ఫుడ్స్లో. వీటి వల్ల కూడా headache వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ ఉంటుందా అంటే ఫస్ట్ మనం ఈ ట్రిగ్గర్స్ని అవాయిడ్ చేయాలి. అంటే ఈ headache రావడానికి గల కారణాలు ఏంటి, స్ట్రెస్సా, డిప్రెషనా, అలాంటిది మనం అవాయిడ్ చేయాలి. ఇవే కాకుండా మనం కొన్ని ట్రీట్మెంట్స్ ఉంటాయి, లైక్ పెయిన్ కిల్లర్స్ అవి వాడకూడదండి, దానివల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. దీనికి మనం ఒక కోర్స్ లాంటిది, ఇది మైగ్రేన్ అనుకోండి ఒక కోర్సు, లేదా ఫిట్స్ ఉంటే ఒక కోర్సు, లేదా సైనస్ ప్రాబ్లం ఉంటే సైన్, అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క కోర్స్ అనేది పెట్టాలి. నేనైతే మ్యాక్సిమం అందరికీ డోలో వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే డోలో అన్నది మనకు అంత పని చేయకపోయినా తక్కువ, అంటే జీరో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో ఎవరైనా headache వస్తే డోలో ఫీవర్కే కాదు headache కూడా మనం వాడుకోవచ్చండి. Thank you.